విశాఖ ప్రగతి ఎజెండాగా వైసీపీ ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ లక్ష్మి ఎన్నికల ప్రచారాన్ని విస్తృతంగా సాగిస్తున్నారు. ప్రజల నుండి మంచి స్పందన లభిస్తుంది. గతంలో పార్లమెంట్ సభ్యురాలుగా ఉత్తరాంధ్ర ప్రాంత వాణిని వినిపించి పలు సమస్యలను పరిష్కరించారు. సీఎం జగన్ నాయకత్వంలో రాష్ట్రం ప్రగతి పదంలో పయనిస్తుందని ఆమె అన్నారు. సమర్థవంతమైన నాయకత్వంతోనే ప్రగతి సాధ్యమంటున్న ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ లక్ష్మితో మా chief reporter Lakshminarayana face to face.
Visakha ప్రగతే లక్ష్యంగా వైసీపీ ఎంపీ అభ్యర్థిగా బరిలోకి దిగారు బొత్స ఝాన్సీ లక్ష్మి. ఉత్తమ పార్లమెంటేరియన్గా ఈ ప్రాంత వాణిని బలంగా పార్లమెంట్లో వినిపించినటువంటి నాయకురాలు, విద్యావంతురాలు. ఎన్నికల ప్రచారానికి ఇప్పటికే శ్రీకారం చుట్టారు. ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది, ఈ విషయాలు అడిగి తెలుసుకునేందుకు మనతో వైసీపీ ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ ఉన్నారు. చెప్పండి, మా ప్రచారంకి వెళ్తున్నప్పుడు వస్తున్నటువంటి రెస్పాన్స్.
వాలంటరీగా ఈరోజు ప్రచారంకి వెళ్ళిన ప్రతి చోట కూడాను అభిమానంగా వారందరూ కూడా వచ్చి తప్పనిసరిగా మీకు మేము మీ వెంట మేము నడుస్తామని చెప్పేసి అని అనడానికి వాళ్ళ కారణాలతో పాటు వచ్చి చెప్తున్నారు. ఎందుకంటే నేను పోటీ చేస్తున్నది వైఎస్ఆర్ పార్టీ నుంచి నాకు ఈ విశాఖపట్నం పార్లమెంటు స్థానానికి పోటీ చేయడానికి అవకాశం కల్పించిన మా నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు, వారు చేస్తున్న సంక్షేమ ఫలాలు ప్రతి ఇంటికి కూడా సంక్షేమ ఫలాల తాలూకా ప్రభావం, వాటిని అనుభవిస్తున్న వాళ్ళ ఆనందం ఈరోజు స్వచ్ఛందంగా వచ్చి ఎక్కడికి ప్రచారంకి వెళ్ళినా బ్రహ్మరథం పడుతూ ఉన్నారు.
అంటే ఉత్తరాంధ్ర వాణిని గతంలో లోక్సభకు ప్రాతినిధ్యం వహించిన సభ్యురాలుగా అనేక మార్లు మీరు వినిపించారు. ఇప్పుడు ఏ ఎజెండా అంశాలతో ప్రజల్లోకి వెళ్తున్నారు, ప్రజలకు ఏం చెప్తున్నారు?
గతంలో కూడా విశాఖపట్నం అనేది నాకు కన్నవారు. విశాఖపట్నంలో చిన్నప్పటి నుంచి చదువుకోవడంతో పాటు ఇక్కడ ఇంపార్టెంట్ అయిన వాటి మీద కూడా చిన్నతనం నుంచి తెలుసుకుని ఉన్నాం. అటు స్టీల్ ప్లాంట్ గురించి అవనివ్వండి, బిహెచ్బి గురించి అవనివ్వండి, అట్లాగే మన పోర్టు గురించి అవనివ్వండి, ఇక్కడ ఉన్న వాటితో పాటు ఇండస్ట్రీస్ సెక్టర్తో పాటు ఎడ్యుకేషను, మెడికల్, ఈ రెండు హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ చాలా ఇంపార్టెంట్ అయినవి. మరి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని అసలు విశాఖపట్నం అనేది ఏషియన్ కంట్రీస్లోనే ఫాస్టెస్ట్ గ్రోయింగ్ సిటీగా దీన్ని ప్రపంచ పటంలో ఉంది. అట్లాంటి దాన్ని ఈరోజు ఉత్తరాంధ్రలో వెనుకబాటుతనం ఎందుకుంది, ఇంకా వెనుకబాటుతనం నుంచి పోగొట్టాలంటే మనకున్న సహజ వనరులతో పాటు వీటన్నిటికీ అవసరమైన అనేక దానికి సంబంధించిన ఇండస్ట్రీస్ కానీ, దాని ద్వారా ఎంప్లాయ్మెంట్ కానీ, అటు రెవెన్యూ పెరగడం కానీ, ఈ ప్రాంతానికి కావలసిన మౌలిక వసతులన్నింటినీ ఏర్పాటు చేసుకోవడం కానీ, అటు వ్యవసాయం, అట్లాగే విద్య, వైద్యం వీటన్నిటిని కూడా మెరుగుపరుచుకునే విధంగా ఈరోజు తీసుకెళ్ళడానికి పూర్తి స్థాయిలో ఎప్పటికప్పుడు మా ప్రాంతానికి ఐఐఎం లాంటిది ఇవ్వండి అని చెప్పేసి అని డిమాండ్ చేయటం వల్ల అది మన ప్రాంతానికి రావటం, అలాగే రైల్వేలకు సంబంధించి చాలా ఎలక్ట్రికల్ లైన్స్ లేక ట్రైన్స్ కూడా ఆగలేని పరిస్థితి ఉంటే మన విశాఖపట్నం నుంచి సింహాచలం లైను, విశాఖపట్నం నుంచి కొత్త వలస, కొత్త వలస నుంచి అట్లాగే రాజాం వరకు లైన్ కొత్త లైన్స్ వేయటానికి, అలాగే ఎలక్ట్రిఫికేషను విశాఖపట్నం నుంచి రాయపూర్ వరకు మధ్యలో వయా రాయగడ ఆ విధంగా వేయటం వలన విజయనగరం నుంచి రాయగడ వరకు 450 కిలోమీటర్లు ఎలక్ట్రికల్ లైన్ వేయటం వలన అనేకమైన ట్రైన్స్, ఎందుకంటే మామూలు మాన్యువల్ అయితే 6 నిమిషాలు పెట్టేది, ఎలక్ట్రికల్ లైన్ అయితే వాళ్ళు 1 నిమిషంతో కూడా ట్రైన్ వాళ్ళు మూవ్ చేయడానికి, వాళ్ళు ట్రైన్స్ ఆగడానికి కూడా అవకాశాన్ని కల్పించే విధంగా అటువంటి వాటి మీద, అలాగే ప్రత్యేకించి యూనివర్సిటీస్ వాటితో పాటు మనం ఇప్పుడంతా మన హెల్త్ హబ్గా ఇక్కడ ఉంది. ఎప్పుడైతే పెట్టారో హెల్త్ సిటీ అని స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు, వారు తర్వాత వారి తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేకంగా దాని మీద దృష్టి సారించి ఆరోగ్యశ్రీలోని అనేక అంశాలను చేర్చడంతో పాటు ఈరోజు గతంలో ఉన్న వాటికంటే ఇప్పుడు 3000 వరకు దగ్గర దగ్గర వైద్యానికి వాటికి సంబంధించిన ఆరోగ్యశ్రీలోని పెట్టడంతో పాటు వాటి మీద పూర్తిగా మౌలిక వసతులు ఈరోజు విమ్స్ లాంటివి అవనివ్వండి, కేజీహెచ్ లాంటివి అవనివ్వండి, ఇంకా ఇతరత్ర ఈ ప్రాంతంలో ఉన్న పిహెచ్సిలు, సిహెచ్సిలు దగ్గర నుంచి 100 బెడ్ హాస్పిటల్స్ దగ్గర నుంచి వాటికి అవసరమైన పారామెడికల్ వరకు కూడా వాటికి అవసరమైన వాటిని అన్నింటినీ కూడాను ఒకదాని వెనక రిక్రూట్మెంట్స్ కానీ ఇలాంటివన్నీ కూడా చేయటం మరి ప్రత్యేకంగా ఈరోజు విశాఖపట్నంకి కావాల్సిన పరిస్థితులు ఇంకా మెరుగుపరచుకోవడానికి దోహదపరుస్తాయని నేనైతే భావిస్తున్నాను. దీంతో పాటు ఇంకా ఇండస్ట్రీ వైజ్ IT hub లాంటిది కూడా ఇక్కడ తీసుకురావటం వల్ల IT పరిశ్రమ వల్ల చాలామంది ఇక్కడ ఈరోజు మన ఎడ్యుకేషన్ హబ్గా కూడా మనకు యూనివర్సిటీస్, అటు మెడికల్ కాలేజెస్ కానీ, అట్లాగే మన ఆంధ్ర యూనివర్సిటీ లాంటిది కానీ, అక్కడ లా యూనివర్సిటీ లాంటిది కానీ, ఇలా ప్రతి ఒక్కటి ఇక్కడ మనం తీసుకుని వెళ్తే అనేకమైన పిల్లలు విద్యలు చదువుకోవడానికి ఈరోజు ఫీజు రీయింబర్స్మెంట్ వల్ల 100కి 100% ప్రతి కుటుంబంలోని అర్హులైన ప్రతి ఒక్కరిని కూడా ఇవాళ చదివించడం అట్లాంటివన్నీ కూడా చేస్తున్న ఇటువంటి తరుణంలో వీరికి ఉపాధి రంగాన్ని మనం మెరుగుపరచాలి. దానికి అవసరమైన IT industries కానీ లేదంటే అదర్ ఇండస్ట్రీస్ కానీ ఈరోజు రావటం వల్ల ఉపాధి అవకాశాలతో పాటు రెవెన్యూ కూడా జనరేట్ అవుతుంది, ఇక్కడ వాళ్ళకి అవకాశం కలుగుతుంది. రానున్న ఇంకా మెయిన్ విజన్గా చూసుకుంటే ఇక్కడ ఉన్న మూడు వేస్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్ అయినవి. రైల్వేస్, అలాగే రోడ్వేస్, అలాగే సీవేస్ మూడు కూడా చాలా ఇంపార్టెంట్వి. వాటి మీద కూడా దృష్టి సారించి వాళ్ళ ప్రభుత్వం ముందుకు తీసుకుంటున్న ఇలాంటివన్నీ కూడా గతంలోని పార్లమెంట్లో రేస్ చేసి అనేక ఇష్యూస్ మీద సొల్యూషన్ తీసుకురావటం, వాటిని బీఆర్టీఎస్ రోడ్ లాంటివి కూడా వేయటం, అలాగే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ లాంటి వాటిని కూడా మంజూరు చేయించుకోవడం లాంటి వాటిని రేస్ చేయటం, ఇలాంటివన్నీ కూడా ఇప్పుడు మంజూరు అయి ఉన్నాయి. ఇవన్నీ కూడా త్వరితగతిన ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి దీన్ని పూర్తి స్థాయిలో అటు యువతకి ముఖ్యంగా వాళ్ళకి కావాల్సిన ఎడ్యుకేషన్తో పాటు ఎంప్లాయ్మెంట్ మీద కాన్సన్ట్రేట్ చేయాల్సిన అవసరం. అలాగే ప్రత్యేకించి ఈ ప్రాంతంలో ఉన్న ఎక్కడైతే డ్రింకింగ్ వాటర్ గురించి కానీ, అట్లే కొన్ని ప్రాంతాల్లో ఇరిగేషన్ సంబంధించినవి కానీ వాటికి కూడా పూర్తి స్థాయిలో తీసుకొచ్చి కంప్లీట్ చేయడానికి అవసరమై కూడా కేంద్రంలో కొంత సహకారం తీసుకుని తేవటం ఇలాంటివన్నీ కూడా ఉన్నాయని చెప్పి, అన్నిటికంటే ముఖ్యంగా విషన్ విశాఖ అని ముఖ్యమంత్రి గారు సెలవు ఇచ్చిన వారు నోటితో ఏదైతే చెప్పారో ఈరోజు అన్ని ప్రాంతాలకు కూడా సమన్యాయం జరగాలని, ఆ న్యాయానికి తదనుగుణంగా ఇక్కడ మనకి అడ్మినిస్ట్రేటివ్ క్యాపిటల్గా తీసుకురావాలనుకున్న దానికి మనం ప్రత్యేకంగా ఉత్తరాంధ్ర ప్రజలందరూ కూడాను అదృష్టవంతులుగా భావించాలి. అటువంటి దాన్ని రావడానికి మీ ద్వారా కూడా కోరుతున్నాను. ప్రజలందరూ కూడాను జగన్మోహన్ రెడ్డి గారికి వాలంటరీగా ఇవాళ మద్దతు పలుకుతూ మనకి ఈ ప్రాంత అభివృద్ధి కావాలంటే పరిపాలనా రాజధాని కావాలని చెప్పేసి అని నినాదం కూడా ఈరోజు ఇంకా గట్టిగా చెప్పాలని తెలియజేస్తున్నాను.
విశాఖ ఆడపడుచుగా బరిలోకి వెళ్తున్నటువంటి మీరు, ప్రచారంలోకి వెళ్తున్న మీరు విశాఖ పార్లమెంటు పరిధిలో ఉన్న ప్రజలకు చేసే అపీల్ ఏంటి?
నేను ముందే చెప్తున్నాను, విశాఖపట్నాన్ని అభివృద్ధి చేయాలంటే ప్రతి ఒక్కరూ కూడా సమర్థవంతమైన నాయకుడిని ఎన్నుకోవాలి. సమర్థవంతమైన నాయకుడిని ఎన్నుకునేటప్పుడు అక్కడ స్థానికంగా దానికి బలమైన వారిని ఎన్నుకోవడంతో పాటు అందుబాటులో ఉండేవారిని ఎన్నుకోవడంతో పాటు మొట్టమొదటిగా ఒక మహిళకి, బీసీ మహిళకి ఇక్కడ అవకాశాన్ని కల్పించి మరి స్థానికంగా ఉన్న వారికి అవకాశం కల్పించి ఇచ్చారు. ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను, మరి అందుబాటులో ఉండేవారికి మనకి సమర్థవంతంగా రేపు రాష్ట్రాన్ని పరిపాలించి ఈ ప్రాంతాన్ని అడ్మినిస్ట్రేటివ్ క్యాపిటల్గా చేద్దామన్న నాయకుడికి మనం అందరూ సపోర్ట్ చేయాలని చెప్పేసి నేను వారందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. దాన్ని చేయాలంటే మీ అందరి తాలూకా బ్లెస్సింగ్స్, ఆశీస్సులు రేపు రానున్న రోజుల్లోని మరి తప్పనిసరిగా గెలిపించి వారికి కానుకగా ఇచ్చి ఇక్కడ స్థానికంగా ఉన్న మరి పోటీ చేస్తున్న ఎంపీని కానీ ఎమ్మెల్యేని కానీ మీ ద్వారా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వచ్చేటట్టుగా అవకాశం కల్పించి అభివృద్ధికి తోడ్పాటు చేయండి అని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను.
ఓ సమర్థవంతమైన నాయకత్వాన్ని ప్రోత్సహించడం ద్వారా, ఎన్నుకోవడం ద్వారా రాష్ట్ర ప్రగతి సాధ్యమవుతుంది. ఈ ప్రాంత వాణిని బలంగా వినిపించే నాయకురాల్ని, అందుబాటులో ఉండే నాయకురాల్ని ఎన్నుకోవడం ద్వారా ఈ ప్రాంత అభివృద్ధి సాధ్యమవుతుంది అని చెప్తున్నారు వైసీపీ ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ లక్ష్మి. వీడియో జర్నలిస్ట్ అశోక్తో లక్ష్మీనారాయణ, SDV news, Visakhapatnam.